Hi friends, welcome to Village Facts. మన దేశంలో చాలామంది అధిక బరువుతో బాధపడుతూ ఉన్నారు. మగవారితో పోలిస్తే ఆడవాళ్ళే ఈ అధిక బరువు సమస్యతో బాధపడుతూ ఉన్నారు. ఎప్పుడు ఇంట్లోనే కూర్చొని ఉండడం, రకరకాల వంటలు వండుతూ వాటిని తినడం వల్ల ఆడవాళ్ళు తొందరగా బరువు పెరిగిపోతూ ఉంటారు. ఆడవాళ్ళలో పొట్ట భాగం కంటే వెనక భాగంలో ఫ్యాట్ అధికంగా చేరుకుపోయి చూడటానికి ఎంతో అందవిహీనంగా కనబడుతూ ఉంటారు. మరి ఆ అధిక బరువుని తొందరగా ఏ విధంగా తగ్గించుకోవాలో ఈరోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. మీ ఇంట్లో ఆముదం నూనె ఉన్నట్లయితే రోజు ఉదయం లేవగానే ఆ ఆముదం నూనెను కొద్దిగా వేడి చేసుకుని ఎక్కడైతే ఫ్యాట్ అధికంగా ఉందో ఆ భాగంలో గోరువెచ్చని ఆముదం నూనెతో బాగా మసాజ్ చేసుకోండి. ఆ తర్వాత వెంటనే ఈ రెండు ఎక్సర్సైజులని చేయండి. ముందుగా మహిళ కూర్చుని తన కాళ్ళని ముందుకు చాపి ఇప్పుడు కూర్చున్న చోటు నుండి మహిళ తన రెండు కాళ్ళని వీలైనంత వరకు వెడల్పుగా చాపండి. ఇప్పుడు ఆ మహిళ తన తలతో ఆ కాలును అంటే ఎడమ కాలుని ఒకసారి, కుడి కాలుని ఒకసారి ఇలా తాకుతూ ఉండండి. ఇలా ఐదు నిమిషాలు చేస్తే పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు మొత్తం ఇట్టే కరిగిపోతుంది. మరొక ఎక్సర్సైజ్ ఏమిటంటే మహిళ ఒక సైడు మీద పడుకోవాలి. ఒక సైడు పడుకుని తన చేతిపైన తలపెట్టండి. శ్రీ మహావిష్ణువు ఏ విధంగా పడుకుంటాడో ఆ విధంగా పడుకోండి. ఇప్పుడు ఒక కాలుని పైకి కిందికి అంటూ ఉండండి. కుడి కాలుని పైకి కిందికి అన్న తర్వాత మరొక సైడుపై పడుకుని ఎడమ కాలుని పైకి కిందికి అనండి. ఇలా కేవలం పది నిమిషాలు ఎక్సర్సైజ్ చేశారంటే పొట్ట చుట్టూన్న కొవ్వు మొత్తం ఇట్టే కరిగిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.